ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది తాజా కూరలలో.
డాడీ, చేపలు తెచ్చినావా?
మా చెల్లె తెచ్చింది.
ఎక్కడ నుండి?
కప్పరాపేట.
ఎక్కడ చేపలు అవి?
చెరువు గాలం చేపలు.
ఏం చేప అది?
బొమ్మే.
ముళ్ళు ఉన్నాయా అలా?
ఒకటే ముళ్ళు ఉంటుంది.
మంచిగా ఉంటుందా మరి కర్రీ?
సూపర్.
ఎంత ఉంటుంది కిలో ఇది?
కిలో 400. పానంతోటి ఉన్నాయి.
అక్కనే కర్రీ చేసుకొని వచ్చిందా? ఎప్పుడు వచ్చినావు?
ఇప్పుడే వచ్చిన. టిఫిన్ చేసిన.
ఏం టిఫిన్ చేసినావు?
సేమియా ఉప్మా.
ఏం తెచ్చినావు వచ్చేటప్పుడు?
చేపలు.
ఏం చేపలు?
బొమ్మి. రెండు.
అక్కనే కర్రీ చేసుకొని వచ్చినావా?
ఆ?
అక్కనే కర్రీ చేసుకొని వచ్చినావా?
కడిగించుకొని, కడి చేసుకొని పట్టుకొచ్చే తినుడే ఇక అంతే.
ఇక్కడ ఆయిల్లో అయితే జీలకర్ర, మెంతులు, ఉల్లిగడ్డ, టమాటా అవి అయితే ఆయిల్లో బాగా వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత కొంచెం చల్లారబెట్టుకొని తర్వాత మిక్సీ పట్టుకోవాలి.
2 spoons of oil. ఉల్లిగడ్డ.
పచ్చిమిర్చి.
కారం.
3 స్పూన్స్ కారం.
దీంట్లో అయితే కారం, ఉప్పు, ధనియాల పొడి, మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసి ఫిష్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి.
మెంతి. పసుపు.
ఇలా కలుపుకున్న ఫిష్ పీసులను అయితే ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ బాగా కలుపుకోకూడదు. అట్లా ఒక వన్ టైం కలిపిన తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత, మేమైతే కర్రీకి సరిపడా చింతపండు అయితే ఫస్టే నానబెట్టుకొని ఉంచుకున్నాము. ఆ ఫిష్ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ చింతపండుని బాగా కలిపి దాంట్లో వేసేయాలి. మేమైతే ఫస్ట్ ఇట్లా చింతపులుసు అయితే మసలబెట్టేది మా అత్తమ్మ. ఫస్ట్ ఫిష్ పీసులు వేసిన తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ చింతపండు పులుసు అనేది వస్తుంది.
ఓ లచ్చా, నువ్వు బొమ్మ చేప తెచ్చినావు కానీ ఆ బొమ్మ చేప శాస్త్రం చెప్తా నువ్వు. ఇద్దరు మొగలాట. వాళ్ళు మంచిగా కూడా ఉంటారట, కొట్లాడరట, మంచిగా కూడా ఉంటారట, అందరూ కూడా ఉంటారట, మంచోళ్ళట అది ఇద్దరు. అయితే ఒకనాడు మంచిగా ఆయితు మోడిందట. ఇక పత్తి చేను వేసిండ్రట. ఆ పత్తి చేను అంతా కొట్టించిర్రట. నేను దుందామని చెప్పి కత్తిరం కట్టుకొని అయితే కత్తిరం మీద నాగలు వేసుకున్నారట. ఇక భార్య భర్తలు అంటే కత్తిరం మీద పోతారట. పోంగా మా బావ సొంటోళ్ళు నలుగురు ఐదుగురు అట్లా కూర్చుండి ముచ్చట పెడతారట. ముచ్చట పెట్టంగా ఈ ఇల్లు కత్తిరం కట్టుకొని ఇల్లు పోతారు. పోంగా పోంగా అడగడు మా బావ సొంటోళ్ళు అంటే, ఏం పడతారా మీరు? ఆడదానికి 66 గుణాలు ఉంటాయిరా. ఏంద్రా ఆడదాంటే ఏందనుకున్నారు? ఆడదానికి 66 గుణాలు ఉంటాయి అన్నారు. అందువల్ల ఈ గుణ కొడిగినాడట ఆ ముచ్చట. ఏ ఆడదానికి 66 గుణాలు ఉంటాయి అంటాను, మరి ఏంటిది అది? నా భార్యను అడుగుతామని అని వీడు పట్టుకొని అవునే అవునే ఆడదానికి అట 66 గుణాలు ఉంటాయట. మరి ఏంటి అంటే వాళ్ళు కట్టినా అంటారు, చదువుకుంటూ 66 గుణాలు ఎక్కడ ఎక్కడ అని ఇది అన్నారు. ఏ లేదు నాకు చెప్పాలి, నువ్వు నాకు చెప్పాలంటే ఇక ఆడు నాగలు దున్నులేదట, దీన్ని సాలేరు ఎర్రించలేదట కట్టెను. నువ్వుగా చెప్పే చెప్పే అంటే నేను చెప్తా నీకు, 2-3 రోజులు చెప్తా కానీ నువ్వు అయితే నాగలు దున్ను, నేను ఇంటికి పోయి అత్త దూప పట్టుకుని అత్త అన్నం పట్టుకుని అత్త తిన్నాను పోతుందట. ఉమ్మనే పోతుందట. పోంగా పోంగా అయితే ధర చేసిందట. ధర చేసి ఆ బొమ్మ చేపను పట్టుకుందట, ఇంటికి పోయిందట, మంచిగా అడిగిందట. ఆ బొమ్మ చేప కాదు కాదు, ఇంటికి పోయిందట. ఇంటికి పోయి బరాబరే ఇంటికి పోయిందట. ఇంటికి పోయి ఇంటికి పోయిందట. ఇంటికి పోగా బొమ్మ చేప దొరికిందట, కొన్నదట. కొనుక్కొని అది ఇంటికి పట్టుకుపోయిందట. ఇంటికి పట్టుకుపోయి పోంగా ఇంత పత్త కూర పట్టుకుపోయిందట. పత్త కూర ఇంట్లో పెట్టిందట. అన్నం మంచిగా అన్నం పట్టుకున్నదట. అంటే బొమ్మ చేప అంచనా వేసుకుందట. అత్తన్నట రాగా వచ్చాక ఓ చెట్టు కింద పెట్టుకుందట. వీడు నాలుగు ఇటు వేసుకొని అటు పోతాడట. పోంగా పోయిందట, నాలుగు సార్లు బొమ్మ చేప విడిచిపెట్టిందట. వచ్చి మళ్ళీ తెలియకుండా అచ్చట కూర్చుండి సప్పుడే చెట్టు కింద ఉన్నదట. ఏమైనా తిందురా తిందురా అని అంటదట. ఇది ఆడి ఆడి పోయి తిరిగి రాగా కొంచెం నాగడిసాలలో బొమ్మ చేప మంచిగా ఉన్నది. బొమ్మ చేప అది. అబ్బో నాబో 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 నా బొమ్మ చేప దొరుకుతుంది, మాకు పోరగాళ్ళ గిట్టగాళ్ళ ఇద్దరాలు మూలం మంచిగా కలిసి తింటాం, మంచిగా కడుపు నిండా తింటాం అని అయితే బొమ్మ చేపను పట్టుకున్నాడు. ఏగుతాడు పట్టుకొని ఏంటిది ఏంటిది అంటే బొమ్మ చేప దొరికింది మంచిగా తిందాం అని అయితే పట్టుకొని వచ్చిందట. వచ్చి అయితే ఇది కొంచెం పోయి మంచిగా కోసి అండు వండినాక నేను వచ్చి అచ్చగా తిందాం, నువ్వు పట్టుకోపో అని వాళ్ళు ఆయన బొమ్మ చేప పట్టుకున్నదట. ఇది పోంగ పోంగ తోటకూర ఏరుకున్నదట. పోయిందట, తోటకూర అండిందట. చేపల కూర మంచిగా కడిగి అండిందట. అండి ఆయన పక్కకు పెట్టిందట. ఈడు నాగలు తిన్నట్టు దున్నాలి అనుకున్నంత. ఇక నేను నా బొమ్మ చేప తింటా, ఇవాళ కాదు రేపు దున్నుతావా, ఎల్లుండి దున్నుతావా, ఎటు పోతాను చేను అని ఆయన వీడు ఆయన నాగలు ఇడిచినట్టే ఇడిచినట్టు బండి కట్టుకున్నట్టు అందరూ ఇంటికి వచ్చినట. ఇంటికి వచ్చినాక కాళ్ళు కడుతున్నాడు. ఏమైనా బొమ్మ చేప అయిందా, అన్నం పెట్టు అన్నం పెట్టు, కొబ్బరి ముక్కలు నడు ముక్కలు అంటున్నాడు. నేను కాళ్ళు కడుకోసుకోపో, నువ్వు ఇటు ఇటు తింటావా కడుకోపో అన్న కాళ్ళు కడుక్కున్నాడట. ఇంటికి పోయినాక తోటకూర పట్టుకొచ్చిందట. ఆయన పల్లెలో పెట్టిందట. ఏమైంది బొమ్మ షాప్ ఏదే, బొమ్మ షాప్ కూర ఎక్కడ, బొమ్మ షాప్ ఇత్తి నేను బొమ్మ షాప్ నువ్వు నీ బొమ్మ షాప్ బొమ్మ షాప్ ఎక్కడిది, నేను తోటకూర తెచ్చా అంటున్నా, బొమ్మ షాప్ ఎక్కడిది, బొమ్మ ఎక్కడ అని ఎక్కడ చూడతాడు. అరే నేను దేని తెత్తి బొమ్మ షాప్ అని ఏనైతే అదే నాకు ఛానల్లో దొరుకుతుంది నీకు ఇత్తి కానీ నువ్వు అటువంటి కానీ మళ్ళీ పచ్చకూర పెడతాను అని. ఏ నీ బొమ్మ షాప్ ఎక్కడిది, బొమ్మ షాప్ ఎక్కడిది, నేను పచ్చకూర అండి అని ఏంటిగా అనుకున్నాడట. నాలుగు తిన్నాడు బొమ్మ షాప్ ఎటు అని. అయ్యో బాబు సంపుతాడు సంపుతాడు రాని రాని అని ఆయన అందరూ వాడు అందరూ వచ్చారు. ఏంది ఏంది అని వాళ్ళు, అయ్యా ఇగో బొమ్మ షాప్ దొరికి బొమ్మ షాప్ తెచ్చిన అంటాడు, బొమ్మ షాప్ కూర ఏమంటాడు, నాగర్సాగర్ బొమ్మ షాప్ దొరికిందట, బొమ్మ షాప్ నాకు ఇచ్చిందట, నువ్వు బొమ్మ షాప్ ఆడినావు నాకు ఎత్తలేవు అని చెప్పినా కొడతాడు అయ్యా అని వాళ్ళే. ఉసిముండ కొడుక బొమ్మ షాప్ నాగర్సాగర్ దొరుకుతుందా? ఓ చెర్ర దొరుకుతుంది, కుంటలు దొరుకుతుంది, మడుగులు దొరుకుతుంది, ఓ సముద్రం దొరుకుతుంది, దానికి బావిలు దొరుకుతుంది, ఓ చెర్ర బావి ఉంటే గా బొమ్మ షాప్ ఎక్కడైనా దుఃఖం దొరుకుతాయా? ఎవరైనా చెప్పిన ముండ కొడుకు సపరేట్ సపరేట్ కలిసి పడి లొల్లి పోకురి మా నిద్ర పోతుందా అన్నట. అయ్యా నీ బాంచను నన్ను తిననిత్తలేడు, 3 రోజులు నన్ను అతనిత్తలేడు, ఈనాడు అన్నం కూడా తినేయడు. ఇక ఏమి అయ్యా ఆడ పగ్గ ఉన్నది మంచిగా ఈయనను ఈ మట్టుకు ఈ ఎనగారం ఈ గుంజకు మంచిగా కట్టేసి పోరి, నేను అన్నం తిన్నాక ఇడతా అన్నదట. అవును నిజమే పోరిని ఆయన అటుగా చంపుతాడు ముండ కొడుకు, ఉపాసం చంపుతాడు ముండ కొడుకు అని ఆయన అని మంచిగా వెనకకు రెండు తీసిరట, గుంజకు కట్టేసిరట. ఇంకొక కట్టేసి అవి పోయిరట. పోయినాక ఇది వేసినాక మంచిగా పల్లె నిండా అన్నం పెట్టుకున్నాడు, పల్లె నిండా అన్నం పెట్టుకున్నదట. మంచిగా 3 బొమ్మ చేప ముక్కలు వేసుకుందట, రెండు ముక్కలు వేసుకుందట. అయ్యో చూడు అయ్యో చూడు బొమ్మ చేప తింటున్నా చూడు అని ఉంటే తినిపిస్తుందట, తింటుందట. ఓ బోండా ఈ బొమ్మ చేప లేదంటే కానీ ఇప్పుడు బొమ్మ చేప తింటారు రారు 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 అని పోతున్నాడు. వీడు బతుకున్నారు. ఈ మూడో కొడుకు 12 అయిపోతుంది, రాత్రి అయింది, గీత రాత్రి అయింది, ఈ మూడో కొడుకు ఇందులో చేస్తాడు, మాకు నిద్ర లేదు ఊరికి వచ్చినట. ఎదురు మూడో కొడుకు ఎదురు ఏంది ఎదురు నడు ముక్కలు తిన్నదట, జప్పన నోటి వేసుకున్నదట. వేసుకుని పచ్చకూర మీద వేసుకుంది కదా, ఆ పచ్చకూర కలుపుకొని తింటదట. ఏంది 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 అని ఏదో అయ్యా పంచాయతీ బొమ్మ చేప అంటాడు, బొమ్మ చేప ముండ కొడుకు బొమ్మ చేప తింటాడు అంటాడు, మనలు పెడతాడు, కట్టేసి లొల్లి పెడతాడు. ఇక చూడు రాయా ఎక్కడ ఇలా బొమ్మ చేప ఎక్కడ చూడు అని చెప్పి పైన ఏమి ఎత్తేసిందట. అంత పచ్చకూర కలిపాను అంత మొత్తం ఇలా అంతా పడ్డదట. పాట వాళ్ళే అయ్యో ఏ ముండ కొడుక బొమ్మ చేప ఎక్కడ ముండ కొడుక నీకన్నా పిసగలేసిందారా ముండ కొడుక, ఆ పాప పోయినాక పచ్చకూర వేసుకొని తింటాంది, చల్ ముండ కొడుకు సభ్యంగా వాడు కట్టిన మాడలేరా అన్నాడు. అందువల్ల అయితే వీళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక ఇది చేసినాక వచ్చేసరికి కట్లు ఇప్పిందట. కట్లు ఇప్పి, అయ్యయ్యా ఇక నేను కాలేజీలో కచ్చుకోపో, నేను బొమ్మ షాప్ వేసి నీకు అన్నం పెడతా పో, మంచిగా తినేపో, నీకన్నా ఎక్కువ నాకు ఉన్నారు, నాకన్నా ఎక్కువ నీకు ఉన్నారు, పో అయ్యా పో, నువ్వు తినేపో అని. ఓ నీ బొమ్మ షాపు పాడుగా నాకు అంతే ఇదివరకు లేదంటే నన్ను కొట్టిపిత్తివి, నన్ను గుద్దిపిత్తివి, నన్ను కట్టేపిత్తివి అని ఈడాడు. ఏ లేదు ఎత్తపో, నీకెందుకు ఎత్తపో అనేవాళ్ళు. బొమ్మ షాప్ ఎక్కడ మరి అనేవాళ్ళు. అవునయ్యా బొమ్మ షాప్ ఎక్కడ అంటాను, ఆడదానికి 66 గుణాలు అన్నావు, చెప్పు అని అన్నాను. ఏ ఇంట్లోకి ఇంకా రెండు, ఇంట్లోకి రెండు చెప్పిన, ఇంకా 60 చెప్పాను అన్నట. 32 గుణాలు, 62 గుణాలు. ఇంకా 60 చెప్పాను. ఏ నీ బాధ్యత నీ అద్దు కథ అద్దు ఏమవుతుంది నాకు చెప్పాను, ఏమైతే కలిసి మంచి అన్నట్టు. అదే కలిసి మంచి అట్లా.